స్వాతి కొత్త హాస్టల్లో జాయిన్ అవుతుంది. వాళ్ళ వార్డెన్ ఆల్రెడీ తనకు చెప్తుంది, మూడవ గది లాక్ లోనే ఉంటుంది, ఆ రూమ్ దగ్గరికి ఎవరూ వెళ్ళకండి అని చెప్తుంది. కానీ స్వాతి కుతూహలంతో అక్కడ ఏముందో చూడాలని డోర్ తెరిచి చూస్తుంది. అక్కడ ఒక నీడ రూపంలో ఒక అమ్మాయి పియానో వాయించడం గమనిస్తుంది స్వాతి. ఎవరబ్బా అని ఆ రూమ్ లోకి వెళ్లి చూస్తుంది. కానీ స్వాతికి ఒక షాకింగ్ ఫోటో కనిపిస్తుంది. ఆ రూమ్ లో 5 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళ అక్క ఫోటో మరియు తన ఫోటో కలిసి దిగింది ఆ రూమ్ లో కనిపిస్తుంది. మా అక్క ఫోటో నా ఫోటో ఇక్కడే ఎందుకుంది అబ్బా అని స్వాతి ఎంక్వైరీ చేయగా అప్పుడు స్వాతికి ఒక నిజం తెలిసింది. స్వాతి వాళ్ళ అక్కకి కూడా పియానో వాయించడం అంటే చాలా ఇష్టం. స్వాతి వెళ్లి వాళ్ళ వార్డెన్ ని అడిగితే అప్పుడు వాళ్ళ వార్డెన్ ఇలా చెప్తుంది, మీ అక్క కూడా ఇక్కడే ఉండేది హాస్టల్లో, సడన్ గా మీ అక్కకి హెల్త్ ఇష్యూ వచ్చి చనిపోతుంది. అప్పటి నుంచి ఆ రూమ్ లో ఇలాగే పియానో శబ్దాలు వినిపిస్తున్నాయి. చాలా భయపడి మేమందరం ఆ రూమ్ ని లాక్ చేసాం, మళ్ళీ నువ్వు వెళ్ళి ఓపెన్ చేసావు అని అంటుంది. స్వాతికి దొరికిన ఫోటో వెనుకాల అమ్మకి సారీ చెప్పు అని రాసి ఉంటుంది. అసలు వాళ్ళ అమ్మకు ఎందుకు సారీ చెప్పు అని రాసి ఉందో నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం, వెయిట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఆ ఫోటో బయటికి తీసిన తర్వాత ఆ శబ్దాలు అక్కడి నుంచి ఆగిపోయాయి. సో ఆ ఫోటోలో ఉన్న మ్యాటర్ కి ఏదో గట్టి సంబంధం ఉందని అప్పుడు వాళ్ళ స్వాతి తెలుసుకుంటుంది. నెక్స్ట్ పార్ట్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం.